హైదరాబాద్లోని Electronic Corporation of India Limited మరో జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇటీవల కాలంలో వరుస నోటిఫికేషన్ జారీ చేస్తున్న Ecil ఇప్పుడు ట్రైనీ ఆఫీసర్ పోస్టుల భర్తీకి మరో నోటిఫికేషన్ జారీ చేసింది.
సీఏలో ఉత్తీర్ణత సాధించిన వారికి మంచి శాలరీతో ఈ ఉద్యోగం ఇస్తున్నారు. దీనికి అప్లై చేసేవారి వయస్సు 27 ఏళ్లలోపు ఉండాలి. www.ecil.co.in jobs HTML వెబ్సైట్లోకి వెళ్లి అర్హులైన అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఇప్పటికే ఉద్యోగాలకు దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. ఏప్రిల్ 13వ తేదీతో దరఖాస్తుల ప్రక్రియ పూర్తి కానుంది. దరఖాస్తు ఫీజు 1000 రూపాయలు. అప్లై చేసిన అభ్యర్థులకు రాత పరీక్ష, ఇంటర్వ్యూతో పాటు గ్రూప్ డిస్కషన్ వంటివి ఉంటాయి. ఎంపికైన అభ్యర్థులను ట్రైనీ ఆఫీసర్ పోస్టులకు తీసుకుంటారు. వీరి జీతం 40,000 నుంచి 1,40,000 ఉంటుంది. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ముంబై, ఢిల్లీ, కోల్కతా నగరాలను పరీక్షా కేంద్రాలుగా ఎంపిక చేశారు. హాల్ టికెట్ల విడుదల తేదీలను త్వరలోనే ప్రకటించనున్నారు. మరిన్ని వివరాలకు అధికారిక వెబ్సైట్ సందర్శించవచ్చు.